శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో శ్రీరాముడు తమసా నది దాటి అరణ్యంలోకి సీతాలక్ష్మణ సహితుడై ప్రవేశించడం గురించి చెప్పుకున్నాం. ఇక ఇప్పుడు అరణ్యకాండ ప్రారంభమవుతుంది. శ్రీరాముడు అరణ్యంలో ప్రవేశించిన తర్వాత వేదచరిత, గోమతి, స్యందిక అనే మూడు నదులను దాటి కోసల దేశపు సరిహద్దుకు వస్తాడు. సుమంత్రుడు రథంలోనే సీతారామ లక్ష్మణులను తీసుకువెడుతుంటాడు. శ్రీరాముడు అయోధ్యానగర అధిష్టాన దేవతకు నమస్కరించి తాను సంతోషముగా వనవాసమును పూర్తి చేసుకుని తిరిగి వచ్చేలా ఆశీర్వదించమని కోరతాడు. వారు సాయంత్రమునకు గంగానది ఒడ్డుకు చేరతారు. అప్పుడు ఆయన సుమంత్రుని దగ్గరలో కనబడుతున్న పెద్ద ఇంగులీ వృక్షము క్రింద ఆ రాత్రి గడుపుదామని చెబుతాడు. ఆ ప్రాంతం పేరు శృంగచేరపురము. దానిని నిషాద జాతికి చెందిన గుహుడనే రాజు పరిపాలిస్తుంటాడు. గుహునికి శ్రీరాముడు అరణ్యవాసమునకు బయలుదేరి శృంగచేరపురములో గంగానది ఒడ్డున ఇంగిలీ వృక్షము కింద బస చేశారు అని తెలుస్తుంది. అప్పుడు గుహుడు శ్రీరాముని వద్దకు వచ్చి వారికి ఆహారం సిద్ధముగా ఉన్నదని తెలుపుతాడు. గుర్రాలకు కూడా గడ్డి సిద్ధముగా ఉన్నదని తెలుపుతాడు. అప్పుడు శ్రీరాముడు ఆయనతో మిత్రుడాయని, ఆయన తనను చూచుటకు కాలినడకన వచ్చి తమకు ఆహారము, తన రథమునకు పూంచిన గుర్రములకు గడ్డి కూడా సిద్ధముగా ఉన్నది అని చెప్పడం తనకు చాలా సంతోషం కలిగించినదని చెప్తాడు. అట్లే ఆయన ఆతిథ్యం స్వీకరించినట్లు తలంచగలవని అంటాడు. ఆయన ఆ ఆహారం తీసుకొనకూడదని, గుర్రములకు మాత్రం గడ్డి అందించగలవని చెబుతాడు. ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ఆ ఇంగులి వృక్షం కింద తన చేతిని తలగడగా చేసుకొని నిద్రిస్తాడు. గంగానదిని దాటడానికి ఒక నావను సిద్ధం చేయమని గుహునితో చెబుతాడు. అప్పటి వరకు వారితో ఉన్న సుమంత్రుడు తనకు ఏమి ఆజ్ఞ అని అడుగుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఆయనను అయోధ్యకు వెళ్ళమని చెబుతాడు. ఖాళీ రథము తీసుకుని అయోధ్యకు వెళ్ళినట్లయితే కైకేయి శ్రీరాముడు అడవికి వెళ్ళిపోయాడని తెలుసుకుని సంతోషిస్తుందని, తన భర్త అయిన దశరథ మహారాజు మిథ్యావాది కాదు అని నమ్ముతుంది అని అంటాడు. సుమంత్రుడు అయోధ్యకు తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీరాముడు గుహునితో ఇలా అంటాడు. తనకు మర్రిపాలు తెచ్చిపెట్టమని అడుగుతాడు. వాటిని తన తలపైన, లక్ష్మణుని తలపైన పొయ్యమని చెబుతాడు.
అప్పుడు వారిరువురు కూడా తమ తమ కేశములను జటలుగా తాపసుల మాదిరిగా చుట్టుకుంటారు. శ్రీరాముడు గుహునితో తాపసి రూపంలో ఉన్నను తాను క్షత్రియుడను కనుక తన ధర్మమును అనగా వైఖానస మార్గమును అంటే విఖనస మహర్షి చెప్పిన ధర్మమును అనుసరిస్తాను అని చెప్తాడు. అనగా శ్రీరాముడు గోబ్రాహ్మణితం కొరకు ప్రజాక్షేమం దృష్ట్యా క్రూర మృగముల సంహారము, రాక్షస సంహారము చేస్తానని గుహునితో చెప్తాడు. శ్రీరాముడు అప్పుడు గుహునికి రాజ్యపాలన విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్తాడు. గుహుడు శ్రీరామచంద్రుల వారు గంగానదిని దాటుటకు నావను సిద్ధం చేస్తాడు. ఆ నావపైకి ముందు సీతాదేవిని ఎక్కించి తర్వాత శ్రీరామ లక్ష్మణులు ఎక్కుతారు. సీతాదేవి అప్పుడు గంగకు నమస్కారం చేస్తుంది. తమను అరణ్యవాసం పూర్తి చేసుకొని క్షేమంగా తిరిగి అయోధ్యకు వచ్చే విధంగా ఆశీర్వదించమని గంగమ్మ తల్లికి నమస్కారం చేసి కోరుతుంది. వారు గంగను దాటి అరణ్యంలో ప్రవేశిస్తారు. చీకటి పడుతుండగా శ్రీరాముడు లక్ష్మణునితో తామందరూ ఒక ఎత్తైన ప్రదేశంలో పడుకుందాం అని అంటాడు. వారు అంతకుముందే ఒక మృగమును, జింకను చంపి వాటి మాంసమును పచనము చేసి భుజిస్తారు. శ్రీరాముడు లక్ష్మణునితో సీత నిద్రిస్తుందని, వారు ఇరువురు కూడా జాగరణ చేస్తూ ఆమెను రక్షించవాలని చెబుతాడు. ఆ రాత్రి శ్రీరాముడు లక్ష్మణునితో తాను అకారణంగా లక్ష్మణుని తన వెంట అడవికి తీసుకుని వచ్చానని బాధపడతాడు. ఆయనైనా ఉండి ఉంటే కౌసల్య, సుమిత్రలను ఊరడించగలిగేవాడని అంటాడు. ఆయనను వెంటనే బయలుదేరి తిరిగి అయోధ్యకు వెళ్ళమని అంటాడు. దానికి లక్ష్మణుడు ఆయనను చూడకుండా ఉండలేకపోవడమే తన బలహీనత అని, తనను తిరిగి వెళ్ళమని అనవద్దని చెప్తాడు. దానికి శ్రీరాముడు అంగీకరిస్తాడు. మరుసటి రోజు ఉదయం వారు భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అప్పుడు శ్రీరాముడు భరద్వాజ మహర్షికి తనను తాను పరిచయం చేసుకుంటాడు. భార్య అయిన సీతాదేవిని, తమ్ముడు లక్ష్మణులను కూడా పరిచయం చేస్తాడు. పరస్పర వైరం కలిగిన జంతువులు ఆయన చుట్టూ కూర్చొని ఉండగా శ్రీరాముడు చూస్తాడు. శ్రీరాముడు ఆయనతో తన 14 సంవత్సరముల అరణ్యవాసము ఎచట ఉండి పూర్తి చేసుకుంటే బాగుంటుంది అని అడుగుతాడు. అందుకు భరద్వాజ మహర్షి అచటనే ఉండి పూర్తి చేసుకోవచ్చునని చెబుతాడు. దానికి శ్రీరాముడు ఆ ప్రాంతమునకు దగ్గరలోనే జననివాసము ఉన్నందున తన ఉనికి వలన అచట ఇబ్బందులు రావచ్చునని, ప్రశాంతత భంగమవుతుందని తెలిపి ఏదైనా మానుష సంచారము లేని ప్రాంతము దగ్గరలో ఉంటే తెలపండి అని అడుగుతాడు.
దానికి భరద్వాజ మహర్షి అచ్చటికి 10 క్రోసుల దూరంలో చిత్రకూట పర్వతం ఉందని, అది ఫలములతో పుష్పములతో కూడిన వృక్షములతో నిండి ఉంటుందని, అక్కడ జంతు సంచారము ఎక్కువగా ఉంటుందని, క్రూర మృగాలు ఉండవని, అదే వారి నివాసమునకు తగిన ప్రదేశమని తెలుపుతాడు. అచ్చటికి చేరడానికి వారు యమునా నదిని దాటి వెళ్ళవలసి ఉంటుందని, దానిని దాటడం కోసం నావను వారే తయారు చేసుకోవలసి ఉంటుందని, అక్కడ నావ నడిపేవారు ఎవరూ లేరు అని చెప్తాడు. అది దాటిన తర్వాత శ్యామము అనే పేరు కలిగిన ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుందని, ఎవరైనా దానికి నమస్కరించి కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరికలు నెరవేరుతాయని, దాని దగ్గరకు వెళ్ళి సీతను నమస్కరించమని చెప్తాడు. ఆ రాత్రి సీతారామ లక్ష్మణులు అక్కడనే గడుపుతారు. మరుసటి రోజు ఉదయం వారు భరద్వాజ మహర్షి నుండి వీడ్కోలు తీసుకుని బయలుదేరుతారు. యమునా నదిని దాటి అరణ్యంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక సమున్నత ప్రదేశం చూసి అచ్చట ఒక పర్ణశాల నిర్మించమని శ్రీరాముడు లక్ష్మణునితో చెబుతాడు. అట్లే లక్ష్మణుడు పర్ణశాలను నిర్మిస్తాడు. సీతారామ లక్ష్మణులు అచట అన్ని కష్టములను మరచి అక్కడి ప్రకృతి శోభను చూస్తూ కందమూలములను తింటూ సమయం గడుపుతుంటారు. ఇదిలా ఉండగా తిరిగి వెళ్ళిన సుమంత్రుడు దశరథ మహారాజు గారితోనూ కౌసల్యతోనూ సీతారామ లక్ష్మణులు క్షేమంగా ఉన్నారు అని చెప్తాడు. అది విన్న కౌసల్య దశరథునితో ఆయనే తన కుమారుని చేతకాని వాణ్ణి చేసి అడవికి పంపాడు అని, తాను తనను ఏ విధమైన రక్షణ లేని దాన్ని చేశాడు అని అంటుంది. తొందరపాటుతో ఆయన ఎవరినీ సంప్రదించకుండా తీసుకున్న నిర్ణయం వల్ల ప్రజలు, మంత్రులు అందరూ కూడా మృతతుల్యులైనారు అని నిందిస్తుంది. ఆ మాటకు దశరథుడు అమిత దుఃఖమునకు లోనై మూర్ఛపోతాడు. కొంత తడవైన తర్వాత ఆయనకు స్పృహ కలిగి ఆమెకు రెండు చేతులెత్తి నమస్కరించి తనను క్షమించమని కోరతాడు. ఆ మాట అనగానే కౌసల్య దశరథ మహారాజు పాదముల మీద పడి దశరథ మహారాజు తనకు నమస్కరించగానే తాను చనిపోయానని, తాను చాలా తప్పు చేశాను అని, తాను తన కుమారుడు దూరమైనందువల్ల చలించిపోయి కష్టంతో అలా మాట్లాడాను అని అంటుంది. శోకంతో ధైర్యం పోతుందని, శోకం వల్ల మరపు కలుగుతుందని, శోకం అంతటినీ నాశనం చేస్తుందని, శోకం లాంటి శత్రువు లేడు అంటుంది. అప్పటికి అర్ధరాత్రి దాటుతుంది. అందరూ మెల్లగా నిద్రలోకి జారుకుంటారు. దశరథ మహారాజుకు కొంత తడవైన తర్వాత మెలకువ వస్తుంది. అప్పుడు ఆయనకు అంత కష్టం కలగడానికి కారణం స్ఫురిస్తుంది. అంతఃపురంలో కౌసల్య సుమిత్రలు మినహా ఎవరూ లేరు. అప్పుడు ఆయనకు శ్రవణకుమారుని వృత్తాంతము గుర్తుకు వస్తుంది.
దశరథ మహారాజు తన వివాహపూర్వము ఒక సమయంలో అడవికి వేటకు వెడతాడు. ఆయనకు శబ్దభేది విద్య తెలుసు. అది వర్షాకాలం, చీకటి పడుతుంది. రాత్రి సమయంలో ఒక పొద వెనుక కూర్చుని ఉంటాడు. తెల్లవారుజామున ఆయనకు ఏనుగు నీరు త్రాగుతున్న శబ్దం వినిపిస్తుంది. అది వినగానే ఆయన వెంటనే ఆ శబ్దం వచ్చిన వైపు బాణం వేస్తాడు. అది అడవిలో అంధులైన తన తల్లిదండ్రులను సేవిస్తూ కాలం గడుపుతున్న ఒక ముని బాలకునికి తగిలి ఆర్తనాదం చేస్తాడు. ఆ బాలుడు ఎవరు తనను చంపడానికి బాణం వేశారు అని అడుగుతాడు. బాలుని ఆర్తనాదం విన్న దశరథ మహారాజు వెంటనే ఆ బాలుని వద్దకు వెళ్ళి తాను ఏదో మృగం నీరు తాగుతున్న శబ్దం విని మృగం అనుకొని బాణం వేశానని తన తప్పును క్షమించమని అడుగుతాడు. దానికి ఆ మునిబాలుడు తన తల్లి దాహంతో ఉన్నదని, ఆయనను కడవలో నీరు తీసుకువెళ్ళి ఆమెకు ఇవ్వమని, ఈ బాణం అమిత బాధ పెడుతున్నదని దానిని తీసివేయమని చెబుతాడు. దాన్ని తీయగానే బాలుడు మరణిస్తాడు. అప్పుడు దశరథుడు కడవలో నీరు తీసుకొని ఆ బాలుని తల్లిదండ్రుల వద్దకు వెళ్తాడు. వారు వచ్చిన వాడు తమ కుమారుడు కాదు అని గ్రహిస్తారు. ఏమి జరిగినది అని అడుగుతారు. దశరథుడు జరిగిన విషయాన్నంతా వారికి చెప్తాడు. అది విన్నటువంటి వాళ్ళు తమను తమ కుమారుని వద్దకు తీసుకుని వెళ్ళమని అడుగుతారు. దశరథుడు వారిని అతడికి తీసుకుని వెళ్తాడు. వారు తమ కుమారునికి అంత్యేష్టి నిర్వహిస్తారు. వారు కూడా ఆ చితిలోనే దూకి మరణిస్తారు. చితిలో దూకే ముందు శ్రవణుని తండ్రి దశరథ మహారాజు కూడా తనలాగే కుమారుని కొరకు దుఃఖిస్తూ మరణం పొందుతాడు అని శపిస్తాడు. రామభక్తులకు మనవి. ఈ రామకథ మరికొంతమందికి చేరేలా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఆ శ్రీరామచంద్రుని కృపా కటాక్షాలను సంపూర్ణంగా పొందండి. మిగిలిన కథను 13వ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై శ్రీరామ్.